మీద కానీ ఇతర ప్రాజెక్టుల మీద కానీ కేసీఆర్ నాయకత్వాన ఒక వారి అధ్యక్షతన సమావేశం జరుగుతుంది. కీలకమైన నిర్ణయం తీసుకుంటాం, ఫీల్డ్కి వెళ్ళిపోతాం. మాకు ఎన్నికలు, ప్రభుత్వ ఏర్పాటు, ప్రతిపక్ష ఇది చాలా చాలా అప్రధానమైన విషయం.
ఎస్.
ఒక శాశ్వత ప్రాతిపదిక తెలంగాణ ప్రాంతానికి ఏర్పడాలి. భారతదేశ ముఖ చిత్రంలో తెలంగాణ తను మాయం కాబడింది, మాయం చేయబడింది ఈ దేశ ముఖ చిత్రంలోంచి ఇంకో రాష్ట్రంలో కలిపి దీన్ని ఉనికి లేకుండా చేసి, అటువంటి దాన్ని మళ్ళీ భారతదేశ చిత్రపటంలో పునరుద్ధరింపజేసింది ఈ తరం కొట్లాటతోన. సరే, దాన్ని పోరాటానికి నాయకత్వం వహించింది కేసీఆర్. ఇదంతా చరిత్ర. ఇది ఇది మొత్తం ఈ సమాజం యొక్క లక్షణం, సమాజ గొప్పతనం. ఇది సకల జనులు ఏకమై చేసుకొచ్చారు. ఇదంతా జరిగిపోయింది. పదేళ్ళు చేసుకుంటూ వచ్చినాం. మనకున్నటువంటి బాలారిష్టాలన్నీ అన్ని పదేళ్ల కాలంలో తీరవు.
తీరవు.
మనం ఎన్ని చేసినా సరే ప్రజలలో కొన్ని దశాబ్దాలుగా అనువంశికంగా కొన్ని శతాబ్దాలుగా వచ్చినటువంటి భావనలు ఏవైతే ఉంటాయో అణిచివేతకు గురైనటువంటి ప్రజలకు, దోపిడీకి గురైనటువంటి ప్రజలకు తప్పకుండా ఎక్కడో ఒక చోట వాళ్ళకి తెలియకుండానే ఒక ఒక- ఒక రకమైనటువంటి సబ్జుగేషన్ అంటాం, ఆ, తలొగ్గిపోవడం బానిసత్వానికి. అవి బానిసత్వపు ఆనవాళ్ళు ఇంకా పూర్తి కాలే మన దగ్గర.
కానివాళ్ళు
సో ఈ బానిసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి రాజకీయ నేతలు ఎవరైతే ఉంటారో ప్రజల బలహీనతల మీద దెబ్బ కొట్టి వాళ్ళని లోపరుచుకునే ప్రయత్నం చేస్తారు. ఎగ్జాక్ట్గా మొన్న జరిగింది అదే.
జరిగింది అదే.
మొన్న జరిగింది అదే. ఈ ప్రజలు మళ్ళీ తిరిగి మేల్కొన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ హుంకరిస్తుంది.